కాంగో టర్కీని తిరస్కరించింది. భారతదేశం యొక్క నాగాస్త్ర ఆఫ్రికా యొక్క కొత్త ఆయుధంగా మారింది. ఆఫ్రికా ఖండంలో రాజకీయ, సైనిక డైనమిక్స్ గణనీయంగా మారుతున్నాయి. Democratic Republic of Congo D R C ఇటీవల టర్కీ యొక్క మధ్యవర్తిత్వ ప్రతిపాదనను తిరస్కరించడం ద్వారా అంతర్జాతీయ సంబంధాల్లో ఒక ముఖ్యమైన సందేశాన్ని పంపింది. అదే సమయంలో భారతదేశం యొక్క స్వదేశీ సాంకేతికతతో తయారైన Nagastra one loitering munition Africa యొక్క రక్షణ రంగంలో ఒక కొత్త శక్తిగా ఉద్భవించింది. ఈ రెండు పరిణామాలు ఆఫ్రికా ఖండంలో భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రభావాన్ని మరియు స్వీయ నిర్భర రక్షణ సామర్థ్యాల్ని హైలైట్ చేస్తాయి. ఈ వ్యాసం కాంగో యొక్క టర్కీ ఆఫర్ని తిరస్కరించడం, నాగాస్త్ర వన్ యొక్క ప్రాముఖ్యత మరియు ఆఫ్రికా రక్షణ రంగంలో భారతదేశం యొక్క పెరుగుతున్న పాత్ర గురించి వివరంగా చర్చిస్తుంది. కాంగో టర్కీ మధ్యవర్తిత్వ ఆఫర్ని ఎందుకు తిరస్కరించింది? Democratic Republic of Congo D R C రువాండాతో జరుగుతున్న వివాదంలో టర్కీ యొక్క మధ్యవర్తిత్వ ప్రతిపాదనను తిరస్కరించటం ఒక స్పష్టమైన రాజకీయ సంకేతం. కాంగో అధికారులు ఆఫ్రికన్ యూనియన్ ద్వారా ప్రారంభించబడిన లువాండా ప్రక్రియ ద్వారా ఆఫ్రికన్ సొల్యూషన్పై ఆధారపడాలని నిర్ణయించారు. ఈ నిర్ణయం ఆఫ్రికా ఖండం యొక్క స్వీయ నిర్భరత మరియు ప్రాంతీయ సమస్యల్ని స్థానికంగా పరిష్కరించుకోవాలనే కాంగో యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. కాంగో యొక్క ఉపమంత్రి యాంబా ఈ విషయంలో స్పష్టంగా పేర్కొన్నారు. డిఆర్సీ ఏ మధ్యవర్తిత్వాన్ని అభ్యర్థించలేదు. ఆఫ్రికన్ సమస్యలకు ఆఫ్రికన్ పరిష్కారాలు ఆఫ్రికన్లు కనుగొనాలి. టర్కీ ఇటీవల సంవత్సరాల్లో ఆఫ్రికాలో తన రాజకీయ మరియు సైనిక ప్రభావాన్ని విస్తరించడానికి ప్రయత్నిస్తోంది. ఇథియోపియా, సోమాలియా వివాదంలో విజయవంతంగా మధ్యవర్తిత్వం చేసిన టర్కీ ఇప్పుడు కాంగో రువాండా వివాదంలో కూడా తన పాత్రని చూపించాలని భావించింది. అయితే కాంగో ఈ ఆఫర్ని తిరస్కరించడం వెనుక రువాండా యొక్క ఎం ట్వంటీ త్రీ తిరుగుబాటు గుండా సమస్యల్ని పరిష్కరించడంలో ఆఫ్రికన్ యూనియన్ యొక్క ప్రాముఖ్యతపై నమ్మకం ఉంది. రువాండా ఈ శాంతి ప్రక్రియను అడ్డుకుంటుందని కాంగో ఆరోపించింది. ఇది టర్కీ యొక్క జోక్యాన్ని మరింత సంక్లిష్టం చేసింది. నాగాస్త్ర వన్ భారతదేశం యొక్క స్వదేశీ ఆయుధ విప్లవం. భారతదేశం యొక్క Nagastra one లోయిటరింగ్ మ్యూనిషన్ ఒక స్వదేశీ రక్షణ సాంకేతికత. ఇది ఆఫ్రికా ఖండంలో దృష్టిని ఆకర్షిస్తోంది. నాగాస్త్ర వన్ని నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ యొక్క economics explosives limited E E L Bengaluru యొక్క జెడ్మోషన్తో కలిసి అభివృద్ధి చేసింది. ఈ డ్రోన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ స్వదేశీ భాగాలతో తయారైంది. ఇది మేక్ ఇన్ india చొరవకి ఒక శక్తివంతమైన ఉదాహరణ. నాగాస్త్ర వన్ యొక్క కీలక లక్షణాలు: పిన్ పాయింట్ ఖచ్చితత్వం మరియు రేంజ్. జీపీఎస్ సామర్థ్యం గల టార్గెటింగ్తో నాగాస్త్ర వన్ ముప్పై కిలోమీటర్ల రేంజ్లో రెండు మీటర్ల ఖచ్చితత్వంతో లక్ష్యాల్ని ఛేదించగలదు. స్టెల్త్ సామర్థ్యాలు: ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టంతో ఇది తక్కువ రాడార్ క్రాస్ సెక్షన్ మరియు తక్కువ శబ్ద సిగ్నేచర్ని కలిగి ఉంటుంది. దీనివల్ల ఇది రెండు వందల మీటర్ల ఎత్తులో కూడా గుర్తించబడకుండా పనిచేయగలదు. పేలోడ్ మరియు బహుముఖత: ఒక కిలోగ్రామ్ హై ఎక్స్ప్లోజివ్ వార్హెడ్తో ఇది పగలు రాత్రి ఆపరేషన్స్లో, అధిక ఎత్తులో మరియు చల్లని వాతావరణంలో కూడా పనిచేయగలదు. పునర్వినియోగ సామర్థ్యం: లక్ష్యం గుర్తించబడకపోతే ఈ డ్రోన్ పారాచూట్ ద్వారా సురక్షితంగా తిరిగి రాగలదు. ఇది ఖర్చు సమర్థవంతమైన ఆస్తిగా మారుతుంది. ఆఫ్రికాలో నాగాస్త్ర యొక్క పాత్ర: Nagastra one యొక్క విజయం ఆపరేషన్ సింధూర్లో స్పష్టంగా కనిపించింది. ఇక్కడ ఇది పాకిస్తాన్లోని తీవ్రవాద శిబిరాల్ని ఖచ్చితమైన దాడులతో నాశనం చేసింది. ఈ ఆపరేషన్ భారతదేశం యొక్క స్వదేశీ రక్షణ సామర్థ్యాల్ని ప్రపంచానికి చాటింది మరియు ఆఫ్రికా దేశాల దృష్టిని ఆకర్షించింది. సైప్రస్ ఒక యూరోపియన్ దేశం, ఇప్పటికే నాగాస్త్ర డ్రోన్లని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపింది. ఇది టర్కీతో ఉద్రిక్తతల్ని ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది. ఆఫ్రికా ఖండంలో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో మరియు ఇతర దేశాలు రక్షణ సామర్థ్యాల్ని ఆధునీకరించడానికి కొత్త సాంకేతికతల్ని వెతుకుతున్నాయి. Nagastra వన్ దాని ఖర్చు, సమర్థవంతమైన డిజైన్ మరియు అధిక ఖచ్చితత్వంతో ఆఫ్రికా దేశాలకి ఆకర్షణీయమైన ఎంపికగా మారింది. ఇస్రాయెల్ లేదా పోలాండ్ నుంచి దిగుమతి చేసుకునే లోయిటరింగ్ మ్యునిషన్ల కంటే Nagastra వన్ దాదాపు నలభై శాతం తక్కువ ఖర్చుతో లభ్యమవుతుంది. ఇది బడ్జెట్ పరిమితులతో ఉన్న ఆఫ్రికా దేశాలకి ఒక ఆదర్శవంతమైన ఎంపిక. కాంగో భారత సంబంధాలు. భారతదేశం మరియు డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో మధ్య ద్వైపాక్షిక సంబంధాలు పంతొమ్మిది వందల అరవై రెండులో భారతదేశం కిన్షాసాలో ఎంబసీని స్థాపించినప్పటి నుంచి బలంగా ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో డిఆర్సీ అధ్యక్షుడు Joseph Kabila Kabange India Africa forum సమ్మిట్లో పాల్గొనడానికి భారతదేశాన్ని సందర్శించారు. ఇది రెండు దేశాల మధ్య సహకారాన్ని బలోపేతం చేసింది. రెండు వేల పదిహేను పదహారులో ద్వైపాక్షిక వాణిజ్యం నాలుగు వందల పదిహేను పాయింట్ మూడు తొమ్మిది మిలియన్లకు చేరుకుంది. ఇందులో భారతదేశం నుంచి ఫార్మాస్యూటికల్స్, వాహనాలు మరియు ఎలక్ట్రికల్ ఉత్పత్తులు ఎగుమతయ్యాయి. అలాగే డిఆర్సీ నుంచి ఖనిజ ఇంధనాలు, రాగి మరియు విలువైన రాళ్లని దిగుమతి చేసుకుంది. భారతదేశం కాంగో యొక్క గనుల పరిశ్రమ అభివృద్ధికి సహాయం చేయడానికి ఆఫర్ చేసింది మరియు భారతీయ వ్యాపారవేత్తలు లాజిస్టిక్స్, విద్య, ఆసుపత్రులు మరియు నిర్మాణ రంగాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. అదనంగా భారతదేశం పంతొమ్మిది వందల అరవై అరవై రెండులో ఓఎన్యూసీ యునైటెడ్ నేషన్స్ శాంతి రక్షణ మిషన్లో గుర్ఖా దళాల్ని పంపింది మరియు ప్రస్తుతం మాన్ యుఎస్సిఓలో నాలుగు వేల ఐదు వందల మంది భారతీయ దళాలు, సైనిక పరిశీలకులు మరియు పోలీస్ సిబ్బంది డిఆర్సీలో ఉన్నారు. భారతదేశం యొక్క రక్షణ ఎగుమతులు ఆఫ్రికా ఖండంలో గణనీయంగా పెరుగుతున్నాయి. Nagastra వన్ వంటి స్వదేశీ ఆయుధాలు ఆఫ్రికా దేశాలకు ఖర్చు, సమర్థవంతమైన, నమ్మదగిన రక్షణ పరిష్కారాల్ని అందిస్తున్నాయి. భారతదేశం యొక్క Tejas light combat aircraft, I N S Vikrant aircraft carrier, advanced towed artillery gun system A T A G S మరియు Pinaka multi barrel rocket launcher system వంటి ఇతర స్వదేశీ రక్షణ ఉత్పత్తులు కూడా అంతర్జాతీయ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఆఫ్రికా దేశాలు, ముఖ్యంగా డిఆర్సీ, సైనిక ఆధునీకరణ కోసం భారతదేశం యొక్క సాంకేతికతపై ఆసక్తి చూపుతున్నాయి. Nagastra వన్ యొక్క విజయం దాని ఖచ్చితమైన దాడి సామర్థ్యాలు మరియు తక్కువ ఖర్చుతో ఆఫ్రికా రక్షణ మార్కెట్లో భారతదేశం యొక్క స్థానాన్ని బలోపేతం చేస్తోంది. అదనంగా భారతదేశం యొక్క Indian Technical and Economic Cooperation Programme మరియు Indian Council for Cultural Relations ద్వారా అందించే స్కాలర్షిప్లు ఆఫ్రికా దేశాలతో సాంస్కృతిక మరియు విద్యా సంబంధాల్ని బలోపేతం చేస్తున్నాయి. కాంగో టర్కీ మధ్యవర్తిత్వ ఆఫర్ని తిరస్కరించడం మరియు Nagastra వన్ యొక్క ఆఫ్రికా రక్షణ రంగంలో ఉద్భవం రెండు కీలక పరిణామాలు. ఇవి ఆఫ్రికా ఖండంలో భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రభావాన్ని చాటుతాయి.
కాంగో యొక్క నిర్ణయం ఆఫ్రికన్ సమస్యలకి ఆఫ్రికన్ పరిష్కారాలపై దృష్టి సారిస్తుంది. అయితే Nagastra one భారతదేశం యొక్క స్వదేశీ రక్షణ సామర్థ్యాల్ని ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శిస్తోంది. ఈ పరిణామాలు ఆఫ్రికా భారత సహకారాన్ని మరింత బలోపేతం చేస్తాయి మరియు భారతదేశం యొక్క మేక్ ఇన్ india చొరవని అంతర్జాతీయ రక్షణ మార్కెట్లో ఒక శక్తివంతమైన బ్రాండ్గా స్థాపిస్తాయి. Nagastra one అనేది భారతదేశం యొక్క స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేయబడిన లోయిటరింగ్ మ్యూనిషన్. ఇది నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ లిమిటెడ్లోని ఎకనామిక్స్ ఎక్స్ప్లోజివ్స్ లిమిటెడ్ ఈఎల్ మరియు బెంగళూరులోని జెడ్మోషన్ అటానమస్ సిస్టమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సహకారంతో తయారు చేయబడింది. ఈ డ్రోన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ స్వదేశీ భాగాలతో నిర్మించబడింది. ఇది మేక్ ఇన్ india చొరవకి ఒక శక్తివంతమైన ఉదాహరణగా నిలుస్తుంది. ఈ డ్రోన్ భారత సైన్యం కోసం రూపొందించబడింది మరియు శత్రు శిబిరాలు, లాంచ్ ప్యాడ్లు, దుర్భేద్యాలు వంటి లక్ష్యాలపై ఖచ్చితమైన దాడులు చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ క్రింది విభాగంలో నాగాస్త్ర యొక్క సాంకేతికత వివరాలు వివరంగా ఇవ్వబడ్డాయి. Nagastra one యొక్క సాంకేతిక వివరాలు: డిజైన్ మరియు నిర్మాణం, ఫిక్స్డ్ వింగ్ లోయిటరింగ్ మ్యూనిషన్, బరువు తొమ్మిది కిలోగ్రాములు, స్వదేశీ భాగాలు డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ స్వదేశీ కంటెంట్తో తయారు చేయబడింది. ఇది విదేశీ దిగుమతులపై ఆధారపడ్డాన్ని తగ్గిస్తుంది. ప్రొపల్షన్ సిస్టమ్, ఇంజిన్ రెండు ఎలక్ట్రిక్ మోటార్లతో శక్తిని పొందుతుంది. ఇది తక్కువ శబ్ద సిగ్నేచర్ని అందిస్తుంది. స్టెల్త్ సామర్థ్యం, ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్ వల్ల రెండు వందల మీటర్ల ఎత్తులో రాడార్లకు గుర్తించబడకుండా ఉంటుంది. దీన్ని సైలెంట్ కిల్లర్గా చేస్తుంది. రేంజ్ మరియు endurance, man in loop range పదిహేను కిలోమీటర్లు, అటానమస్ రేంజ్ ముప్పై కిలోమీటర్లు, ఎండ్యూరెన్స్ అరవై నిమిషాల వరకు లక్ష్యం చుట్టూ లోయిటర్ చేయగలదు. ఇది సర్వైలెన్స్ మరియు నిర్ణయాధికారాన్ని సులభతరం చేస్తుంది. ఆల్టిట్యూడ్ నాలుగు వేల ఐదు వందల మీటర్ల ఎత్తులో పనిచేయగలదు. చల్లని మరియు హై ఆల్టిట్యూడ్ హై ఆల్టిట్యూడ్ పరిస్థితులకి అనుగుణంగా ఉంటుంది.